మా యొక్క ప్లీ ఏంటంటే పోలీస్
సార్ ఒకసారి సార్ ఎస్ఐ గారు.
అందరికీ నమస్కారం. 22వ తారీఖు రాత్రి అంటే తెల్లవారితే 23వ తారీఖు ఉదయాన్న కలిదిండి మండలంలో కలిదిండి గ్రామం అలాగే సానారుద్ర గ్రామంలో రెండు ప్లేసుల్లో శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహానికి కొంతమంది గుర్తు తెలియని ఆగంతుకులు ఆయనకి ముఖానికి పేడ పూసి ఆయన్ని అవమానపరిచే విధంగా చేయటం జరిగింది. దాన్ని ఉద్దేశపూర్వకంగా ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు చేసినట్లుగా కలిదిండిలో రిపోర్ట్ రావడం జరిగింది. కలిదిండి పోలీస్ స్టేషన్లో అదే రోజు దాన్ని గుర్తించి ఇమీడియట్గా ఆ టీంలోకి ఆ కేసు కట్టి ఇమీడియట్గా దాని దర్యాప్తులో భాగంగా దానికి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఈరోజు ఉదయం 6 గంటలకి కలిదిండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ దగ్గర వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మెయిన్గా ఒక అతను CCLA అంటే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా ఒక జువెనైల్ కూడా దాంట్లో ఉండటం జరిగింది. దాంట్లో ఒక కట్ట ఈశ్వర్ కుమార్ అలాగే గుండ్రాల హనుమ అయ్యప్ప అని ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని అదుపులో తీసుకున్నాం. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఈ కేసు 22వ తారీఖు అంటే తెల్లవారితే 23వ తారీఖు మధ్యలో కలిదిండి సెంటర్లో ఉన్న విగ్రహానికి పేడ పూసినట్టుగా మనకి వచ్చిన కంప్లైంట్ మేరకు సీన్లోకి వచ్చిన మనం వెరిఫై చేసిన తర్వాత దాంట్లో డాగ్ స్క్వాడ్ ద్వారా అలాగే క్లూస్ టీమ్ ద్వారా కొన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి టీం కూడా వచ్చి వారు కూడా కొన్ని ఆధారాలు సేకరించారు. అలాగే దీనికి ఎస్పీ గారు, మా జిల్లా ఎస్పీ గారు శివప్రతాప్ కిషోర్ సారు, అలాగే మా డిఎస్పీ శ్రవణ్ కుమార్ సార్ యొక్క ఆధ్వర్యంలో మా సర్కిల్ సిబ్బంది అలాగే సబ్ డివిజన్ సిబ్బంది అధికారులు మరియు సిబ్బంది కొన్ని 5 బృందాలుగా ఏర్పడి దాన్ని చాలా తక్కువ టైంలో డే అండ్ నైట్ work out చేసుకుని పూర్తిగా మనకున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆధారాలను సేకరించడం జరిగింది. ఆధారాల్లో భాగంగా ముఖ్యంగా ఆ సెంటర్లో కలిదిండి ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారో ఆ ఏర్పాటు చేసినటువంటి కెమెరాలో ఆ యొక్క ముద్దాయి చేసినటువంటి పని ఏదైతే ఉందో క్లియర్గా దాంట్లో విజువల్స్ రావటం జరిగింది. ఆ విజువల్స్ని ఆధారంగా చేసుకుని అలాగే మాకు వచ్చిన క్లూస్ని ఆధారంగా చేసుకుని అది ఒక ఇంపార్టెంట్ క్లూ అయింది. ఆ క్లూను ఆధారంగా చేసుకుని దీని తాలూకా ఆ వ్యక్తి ముద్ద ఏ విధంగా అక్కడికి వచ్చాడు, ఏ విధంగా వెళ్ళిపోయాడు అనే దాన్ని కెమెరాలు అన్నట్ల ద్వారా ఎస్టాబ్లిష్ చేసుకుని దాని ద్వారా అతన్ని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వ్యక్తుల్లో ఎవరైతే ఉన్నారో ముగ్గురులో ఇద్దరు వ్యక్తుల దగ్గర, ముగ్గురు వ్యక్తుల దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ నెంబర్ ప్లేట్ లేనటువంటి సిడి డిలక్స్ బండిని కూడా హెచ్డి డిలక్స్ బైక్ని ఒకటి సీజ్ చేసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఒక చెప్పులు, ఆ రోజు అఫెన్స్ ఉపయోగించినటువంటి చెప్పులు ఏదైతే ఉన్నాయో ఆ చెప్పులు, అలాగే వాళ్ళు వాడినటువంటి మాస్క్ను కూడా దాన్ని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. మెయిన్గా ఈ దీంట్లో ఈ విషయం జరిగిన వెంటనే ఆ మర్నాడే 3 విగ్రహాలు ముదినేపల్లి దగ్గర ఈడేపల్లి గ్రామంలోని అలాగే ఆలపాడు గ్రామంలో 2 విగ్రహాలు ఓపెనింగ్ ఉంటుందోటి దానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం కూడా డిస్టర్బ్ ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఇది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసే సంఘటన. దాని గురించి హై ప్రయారిటీగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో భాగంగా అందరూ కూడా టీం అంతా కూడా మా యొక్క అధికారులు, సిబ్బంది, మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా దీన్ని అరెస్ట్ చేయడం జరగకుండా దీంట్లో ఎవరైతే కాన్స్పిరసీలో పాల్గొన్నారో వాళ్ళ తాలూకా ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర ఉంది. ఆ కాన్స్పిరసీలో పాల్గొన్న వాళ్ళు మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాం దాంట్లో కూడా. ఇంకా దీంట్లో ఎటువంటి అంటే ఇది చెప్పబోయేది ఏంటంటే ఒక రంగా గారి విగ్రహమే కాకుండా ఏ విగ్రహానికి ఈ విధంగా ఒక వ్యక్తులు ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇటువంటి ఏం చేసినా కూడా వాళ్ళు ఇటువంటి దుశ్చర్యలు కానీ పాల్పడినట్లయితే కనుక వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రీవియస్గా ఇదే విధంగా 23లో కూడా రుద్రవరంలో విగ్రహాన్ని పాడు చేయడం జరిగింది. దాని విషయంలో కూడా ముద్దాయిల యొక్క ఆలోచన కూడా ఏ విధంగా ఉందంటే ఆ విధంగా ఎప్పుడైతే ఆ కేసులో ఏ విధంగా అయితే జరిగిందో ఈ కేసులో కూడా అలా తప్పించుకుందాం అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు. అప్పుడు ఆ కేసు జరిగిన తర్వాత కూడా చాలా కమోషన్ వచ్చింది. చాలా ప్రజల్లో కూడా చాలా ఆందోళనకు గురయ్యారు. అలాగే మనం కూడా తప్పించుకుందాం ఉద్దేశంతో చేశారు. అయితే కొన్ని క్లూస్ ఆధారంగా త్వరగా దీన్ని చేజ్ చేయడం జరిగింది. అలాగే ప్రజల్లో కూడా ఇటువంటిది ఏదైనా ఉంటే కనుక చిన్న సమాచారం ఉన్నా కూడా ప్రజలు మాకు ఇటువంటి విషయాల్లో మాకు సమాచారం ఇవ్వాలని, అలాగే 112 కాల్కి తెలియజేయాలని చెప్పేసి, అలాగే ఇటువంటి విగ్రహాలకి ప్రతి చోట ఎవరైతే విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటారో విగ్రహాలకి అనుమతి తక్కువ ఉంటుంది, ప్రభుత్వం నుంచి అనుమతులు ఉండవు కాబట్టి అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే విగ్రహాలు పెట్టుకునే విధంగా, ఆ విగ్రహాలు పెట్టుకున్న తర్వాత విగ్రహాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వారి యొక్క అక్కడ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా విగ్రహాలకి యొక్క ప్రత్యేక సెక్యూరిటీ, అంటే ముందుగా ఒక మనిషి ఎవరు ఉండరు కాబట్టి ఇన్విజిబుల్ సెక్యూరిటీ, ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఒక లైటింగ్లో ఉండాలి విగ్రహం కూడా, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండకూడదు, లైటింగ్లో ఉండాలి. ఇంకా పాసిబిలిటీ ఉంటే కనుక మీరు పెట్టుకునే విగ్రహం ప్రభుత్వ అనుమతితో వచ్చిన విగ్రహానికి చుట్టూ ఒక ఫెన్సింగ్, మీన్ ఒక గ్రిల్స్ లాంటిది కానీ గ్లాస్ డోర్స్ కానీ పెట్టుకున్నట్లయితే కనుక పక్షులు కానీ మనుషులు కానీ దాన్ని పాడు చేయకుండా ఉంటారు. అలాగే సీసీ కెమెరా సెక్యూరిటీ, లైటింగ్, ప్రజలు అందరూ ఉన్న చోట పెట్టుకోవాలి తప్ప లేని చోట పెట్టుకుని విగ్రహానికి రక్షణ లేదని చెప్పేసి ప్రతిదీ కూడా వేరే అధికారుల మీద నెపం వేయటం అంత కరెక్ట్ కాకుండా ఉంటుంది. అంచేత ఎవరైతే విగ్రహాలు పెట్టుకున్నా వారి యొక్క భద్రత, వాటి యొక్క క్షేమం, వాటి యొక్క రక్షణ వాళ్లే చూసుకునే విధంగా ఉండాలి. అనుమతి లేకుండా విగ్రహాలు కూడా పెట్టకూడదు. ఇది దృష్టిలో పెట్టుకుని ఇటువంటిది ఏదైనా ఉంటే కనుక ప్రజలు పోలీసు వారు సహకరించి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్లయితే కనుక, అంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో పూర్తిగా మేము అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ముందుగా ఉన్నామండి.